ఇచ్చింది, నన్ను మంత్రిని చేసింది అనే కృతజ్ఞత భావంతో ఒకసారి ఓడిపోయినా ఆయన తిరుగుతాడు. గెలిచి పద్దెనిమిది నెలలైనా వీళ్ళకి తిరిగి ఓపిక లేదు, ఇంట్రెస్ట్ లేదు. మొన్న మీరే అంటారు కోల్కొండకు వచ్చింది, కొబ్బరికాయ దేనికి కొట్టిందో తెలియదు, వెళ్ళిపోయింది. మనము ఆమె కొట్టింది నాకు తెలిసి ఇరవై ఏడు ఇరవై రెండు లక్షలు ఇరవై ఏడు లక్షలకు కొబ్బరికాయ కొట్టినట్టుంది. కోట్ల వచ్చినా మన సర్పంచ్తో కొట్టియాలే, మన గ్రామ పార్టీ అధ్యక్షుడు మన ముఖ్య నాయకులు కొబ్బరికాయ కొట్టకుండా కొన్ని కోట్ల వర్కులు చేసినాం మనం ఇదే ఊర్లో. ఏదో షో చేసింది. ఆ ఆ మీ కొబ్బరికాయ ఎందుకు కొడుతున్నారు కూడా వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టుకోలే, జనాలకు చెప్పుకోలే, ఎవరికి ఎవరికి చెప్పుకోకుండానే వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయింది? IndirammaIllu గురించి అడుగుతారేమో అని మీ దగ్గర నుంచి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ పోయిందండి. ఇప్పుడు ఈ IndirammaIllu ఎవరికి ఇస్తారు? ఇందిరమ్మ కమిటీ అని చెప్పి కాంగ్రెస్ నాయకులే ఇందిరమ్మ కమిటీ లీడర్, వాళ్ళే రాస్తారట, వాళ్ళే ఇస్తారట. వాళ్ళు ఏమైనా వార్డు మెంబర్లా, సర్పంచ్లా, ఎంపీటీసీలా, జెడ్పీటీసా, ఎమ్మెల్యేనా? వాళ్ళకి ఎక్కడుందా పవరు? ఇందిరమ్మ కమిటీలకు ఎక్కడుందా పవరు? నేను చెప్తున్నా, లోకల్ బాడీస్లో మనము వార్డు మెంబర్ నుంచి సర్పంచ్, ఎంపీటీసీ మన గ్రామాలలో గెలుచుకుంటే ఆ ఇందిరమ్మ కమిటీలో పెత్తనం చేసేటోళ్ళు ఉరికియచ్చు. ఎందుకు ఉరికియచ్చు? నా రేపు మీటింగ్ పెడుతుంది, కొబ్బరికాయ కొట్టడానికి వస్తే ఆ వార్డు మెంబర్ ఉండాలా, మళ్ళీ కొబ్బరికాయ కొడితే సర్పంచ్ ఉండాలా, లేకపోతే కోర్టుకు పోతాం, అధికారి ఉద్యోగం పీకిద్ది. మొన్న కొబ్బరికాయ కొట్టింది, మన సర్పంచ్ లేరు, మన ఎంపీటీసీ లేరు, మన వార్డు మెంబర్ లేరు, మన జెడ్పీటీసీ గారు లేరు. ఎవరిని అడుగుతాం? ఎందుకు అడుగుతాం? ఆమె క్యాంపస్ కాడికి పోతే ఆమె దొరకనే దొరకదు. అసలు ఈ నియోజకవర్గానికి ఝాన్సీ రెడ్డి ఎమ్మెల్యేనా, యశస్విని రెడ్డి ఎమ్మెల్యేనా, వాళ్ళ పిఏ విజేందర్ రెడ్డి ఎమ్మెల్యేనా తెలియదు ఇప్పటిదాకా. ఎవరిని అడిగే పరిస్థితి లేదు. దానికోసం ఎట్లయితే ఇందిరమ్మ కమిటీలో మాకు ఓటు వేసిన వాళ్ళే, అంటే ఆ ఇరవై మందే ఓటు వేసిన వాళ్ళకి గ్రామం ఓటే లేదా? ఇది మనము బేకరీల కాడ చౌరస్తాలలో చర్చ పెట్టాలి. ఆ ఇరవై మందిలో ఎంతమంది ముగ్గు పోసిండ్రు? ప్రొసీడింగ్లు ఎంతమందికి వచ్చిన ఐడియా ఉందా మీకు? ఐదారు ఇళ్ళకి ముగ్గులు పోసిండు. అంటే ఆ IndirammaIllu ఇచ్చిన ఇరవై మందిలో వాళ్ళకే ఈ బిల్లు వస్తుందని గ్యారంటీ లేదు. ఐదారు ఇళ్ళే. రిటైర్మెంట్ అయితేనే, రిటైర్మెంట్ మా మా మామ అంటే నాకు పిల్లనిచ్చిన మామ గవర్నమెంట్ టీచర్, రిటైర్మెంట్ అయితే రిటైర్మెంట్ వచ్చే బెనిఫిట్స్ ఇస్తలేరు. అంటే వాళ్ళు ప్రతి నెల కష్టపడితే పదివేలు ఇరవై వేలు కట్ చేసుకున్నది ఒకేసారి ఇచ్చే ఇరవై లక్షలు ముప్పై లక్షలే ఇస్తలేరు. ఇక వీడు పెన్షన్లు ఇస్తాడు, రైతు బంధు, ఇది లాస్ట్ రైతు బంధు నాకు తెలుసు, మళ్ళా రైతు బంధు ఇచ్చే పరిస్థితి లేదు. రైతు బంధు ఇచ్చి రైతు బంధు ఇచ్చేవాళ్ళు దేనికోసం రైతు బంధు ఇచ్చేవాళ్ళు? రెండు సార్లు రైతు బంధు ఎగ్గొట్టడానికి రైతు బంధు ఇచ్చేవాళ్ళ? నేను చెప్తున్నా, కోల్కొండలో చెక్ డ్యాము ఇప్పటిదాకా నీళ్లు నిండలే. మన దగ్గర.